హాయ్ అండి, welcome back to my channel Chandana Creations. సాదా బ్లౌజ్ కటింగ్ వీడియో చూద్దామండి. ఇది రూబీ క్లాత్ అండి. రూబీ క్లాత్కి బ్లౌజు ఈ లైన్స్ కనబడుతున్నాయి కదా, ఈ లైన్స్ పొడుగా రావాలి, హ్యాండ్స్ కానీ వీపు కానీ. స్ట్రేట్ కటింగ్ అండి. ముందైతే బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఇదిగోండి లైన్స్ పొడుగా ఉన్నాయి, ఇలా పొడుగా ఉండాలి. బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ మిషన్ అంచులు వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఫోల్డింగ్ మన వైపు. ఈ విధంగా ఫోల్డ్ చేసి కింద హెచ్చు తగ్గులు కట్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేయాలి. బ్లౌజ్ పొడవు షోల్డర్ జాయింట్స్ దగ్గర ఈ విధంగా పట్టుకొని బ్యాక్ డాట్స్ ఉంటుంది కదా, ఇలా పట్టుకోవాలి. కింద ఆపించు ఖర్చు వదలాలి. ఆపించు ఖర్చు వదిలి ఈ విధంగా పెట్టుకోవాలి. టేప్తో చూడకుండా అవస చూసే అవసరం ఏం లేదండి. ఈ విధంగా పెట్టుకుంటే ఇక్కడ వరకు వచ్చింది చూడండి. కింద ఆప్ ఆపించు ఖర్చుకు వదిలాము, పైన ఆపించు ఖర్చుకు మార్క్ చేయాలి. ఖర్చుకి ఆపించు మనకి ఇక్కడ వరకు వచ్చింది కదా, పైన ఖర్చుకి ఆపించు. హైట్ వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు చెక్ చేయాలి టేప్తో. ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. కాజపట్టి కౌంట్ చేయకూడదండి. కాజపట్టి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ముప్పై నాలుగున్నర వచ్చింది. ముప్పై నాలుగున్నరలో మనకు నాలుగో వంతు రా మార్క్ చేయాలి. ఈ విధంగా టేప్ ఫోల్డ్ చేయాలి. మనకు నాలుగో వంతు రావాలి అంటే ఈ విధంగా టేప్ ఫోల్డ్ చేయాలి. ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర మీద ఒక పాయింట్ ఎక్కువ వచ్చిందండి. ఈ విధంగా మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు, మీ ఇష్టం రెండు ఇంచులైనా వదులుకోవచ్చు. మనకు బ్లౌజ్ హైట్ వచ్చేసింది, నడుము లూజ్ వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజు, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ వేసుకోవాలి. మన నడుము లూజ్కి పెద్ద సైజు వారికి ఒకటి పావు ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేయాలండి. ఒకటి పావు యాడ్ చేయాలి పెద్ద సైజ్ వారికి. మీడియం సైజ్ వారికి వన్ ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ తీసుకోవాలి. పెద్ద సైజ్ కాబట్టి ఒకటి పావు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేస్తాను. ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది కదా మనకు నడుము లూజు, దానికి ఒకటి పావు యాడ్ చేస్తే ఎంత వస్తుంది? తొమ్మిది ముప్పావులు వస్తుందండి. ఈ విధంగా చెస్ట్ లూజ్ మనం ఎక్కడ మార్క్ చేస్తామో అక్కడ మార్క్ చేయాలి. ఈ విధంగా ఎయిట్ పాయింట్ ఫైవ్కి ఒకటి బావు యాడ్ చేసి మార్క్ చేయాలి. ఖర్చు కోసం ఇక్కడ ఒకటిన్నర వదిలినాం కదా, ఒకటిన్నరకు మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. మనము చెస్ట్ లూజ్ మార్క్ చేసాము, నడుము లూజ్ మార్క్, హైట్ వచ్చేసింది. ఇప్పుడు నెక్ షోల్డర్ తీసుకోవాలి. నెక్ షోల్డర్ తీసుకొని ఆర్మ్ డౌన్ మార్క్ చేయాలి. నెక్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు. ఇదే ఐదున్నర కొంచెం డౌన్లో మార్క్ చేయాలి. ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. ఈ మిడిల్లో కార్నర్ మిడిల్లో ఒక లైన్ డ్రా చేసి ఒకటి పావు ఇంచు ఒకటి సారీ ఒకటిన్నర ఇంచు మార్క్ చేయాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నర తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్కి ఒకటి పావు తీసుకోవాలి. పెద్ద సైజ్ కాబట్టి ఒకటిన్నరకు ఈ విధంగా మార్క్ చేయాలి. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులండి, షోల్డర్ మూడు ఇంచులు. ఇప్పుడు నెక్ నెక్ ఈ విధంగా చెక్ చేయాలి బ్లౌజ్కి.
ఇది ఎమింగ్ కుట్టు పోయిందండి, పైన ఏడున్నర ఉంది. ఖర్చు మార్కింగ్ వదిలేసి హాఫ్ ఇంచు వదిలేసి ఏడున్నరకు మార్క్ చేయాలి. పావించు డీప్ పెట్టమన్నారండి, అందుకే నేను ఖర్చు కోసం మార్క్ చేయట్లే. లేకపోతే నార్మల్గా అయితే పావించు ఖర్చుకు మార్క్ చేస్తాం. వాళ్ళు కొంచెం పెంచమన్నారు, అందుకే నేను ఇది మార్క్ చేయట్లే. ఇక్కడ రెండున్నర తీసుకున్నాం కాబట్టి ఇది కొంచెం పెద్ద వయసు వాళ్ళది. ఇక్కడ కూడా రెండున్నరకు మార్క్ చేయాలి. రెండు ముప్పావులకు మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా స్కేల్తో నెక్ రౌండ్ తీయాలి. ఇక్కడ arm round, back part marking అయింది, కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసి హ్యాండ్స్ కట్ చేయాలి. ఈ విధంగా టేప్తో పదిన్నర ఉంది, వన్ ఇంచు తగ్గించాలి. వన్ ఇంచు తగ్గించి తొమ్మిదిన్నర వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి మనము హ్యాండ్స్ కోసము. క్లాత్ లైన్స్ పొడవు ఉన్నాయండి. ఈ వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర వచ్చేలా క్లాత్ ఫోల్డ్ చేయాలి. ఇలా అయితేనే వన్ సైడే జెంట్స్ పడుతుంది హ్యాండ్కి. తొమ్మిదిన్నర ఉందండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేయాలి. తొమ్మిది రెండు పాయింట్లు ఉంది. హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచుల రెండు పాయింట్లు ఉంది. ఖర్చు కోసం ఇది ఎమింగ్ చేస్తాం కదండి హ్యాండ్కి, ఖర్చుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడానికి హాఫ్ ఇంచు, ఎమింగ్ వన్ ఇంచుకు ఫోల్డ్ చేస్తాం కదా, మొత్తం ఒకటి పావు ఇంచు ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. హ్యాండ్కి ఎమింగ్ చేస్తాం కదా క్లాత్ ఫోల్డ్ చేసి. ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇంచుల రెండు పాయింట్లు వచ్చింది కదండి మనకు హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచుల రెండు పాయింట్లు ఈ మార్కింగ్ నుండి మార్క్ చేయాలి. ఇదే తొమ్మిది ఇంచుల రెండు పాయింట్లు చివరన కూడా ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఖర్చు కోసము హాఫ్ ఇంచ్.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ షేప్ కోసం అండి. హ్యాండ్ షేప్ కోసము ఈ ఫోల్డింగ్ వైపు నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి పెద్ద సైజ్ వారికి మూడున్నర ఇంచులు మూడున్నర ఇంచులకి మార్క్ చేయాలి. చిన్న సైజ్ వారికి మూడు ఇంచులకు మార్క్ చేస్తాం కదా. నేను ఈ సైజు వారికి మూడు బావుకు మార్క్ చేస్తున్నానండి. హ్యాండ్ కొంచెం లాగినట్టు అవుతుంది అంటున్నారు, మూడున్నరకు మార్క్ చేస్తే మూడు బావుకు మార్క్ చేశాను. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు. ఈ విధంగా ఆరు ఇంచులకి మార్క్ చేయాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు వదిలినాం కదా, ఒకటిన్నర మనము ఈడ ఖర్చు కోసం ఒకటిన్నర వదలాలి. ఎందుకంటే మనం folding back part back arm round check చేసి ఫోల్డ్ చేసాం కాబట్టి ఖర్చుకు అక్కడ ఎంత ఉంటే అంత వదిలేయాలండి. ఇప్పుడు ఒకటిన్నరకు మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు హ్యాండ్ షేప్ తీయాలి. ఇలా లైన్ డ్రా చేసి దీనిపైన ఈ విధంగా హ్యాండ్ షేప్ తీయాలి. ఇది క్లాత్ ఓపెన్ చేస్తున్నానండి. ఇలా టక్స్ పెట్టుకోవాలి. మన మార్కింగ్ ఎక్కడైతే వచ్చిందో స్టిచ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. మనము మెజర్మెంట్ బ్లౌజ్తో చూసేంత అవసరం ఉండదు. డైరెక్ట్ మా టక్స్ ఉంటే డైరెక్ట్గా స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు front part front part cut చేయాలంటే ఓపెన్స్ ఇలా మన వైపు ఉండాలి. స్ట్రేట్ కటింగ్ అండి కాబట్టి క్లాత్ ఈ విధంగా స్ట్రేట్గా పెట్టాలి. ఈ చివరిని ఎందుకు పెట్టట్లే అంటే ఇక్కడ ఈ నేమ్స్ వచ్చినాయి కదా, కనబడుతుంది. ఇలా పెట్టి చుట్టూ బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ చుట్టూ మార్క్ చేయాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ ఉందో అలా మార్క్ చేయాలి. ఇక్కడ వచ్చేసి నెక్ ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచు లోతు తీయాలి కదా, అందుకే ఈ విధంగా హాఫ్ ఇంచు లోతు తీయాలి. మీకు ఎలా ఎక్కడ తీయాలో తెలియకపోతే లైన్ డ్రా చేయాలండి. మన బ్యాక్ పార్ట్ ఎలా మార్క్ చేసామో అలా మార్క్ చేసి హాఫ్ ఇంచు ఈ మార్కింగ్ నుండి హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇప్పుడు ఇందులో ఫ్రంట్ కట్ చేయాలి. మనము బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే రెండు ఇంచులు తగ్గిస్తాం కదా ముందైతే. ఈ విధంగా రెండు ఇంచులకు మార్క్ చేయాలి. ఇలా లైన్ డ్రా చేసి ఈ రెండు ఇంచుల మార్కింగ్ కింద వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇక్కడ కూడా లైన్ డ్రా చేద్దాం.
ఇప్పుడు ముందైతే మెయిన్ డాట్ తీసుకుందామండి. మెయిన్ డాట్ ఇటువైపు నుండి ఈ రెండించుల మార్కింగ్ కింద వన్ ఇంచుకు మార్క్ చేసాం కదా, దీనిపైన మార్క్ చేయాలి మెయిన్ డాట్. ఇటు సైడ్ నుండి మన వైపు నుండి రెండున్నర ఇంచులకు ఈ విధంగా మార్క్ చేయాలి. నేను మెయిన్ డాట్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మిడిల్లో ఈ మార్కింగ్ ఇక్కడనే కదా మెయిన్ డాట్ హైట్ వచ్చేసి ఈ మార్కింగ్కి ఇటువైపు మార్కింగ్కి ఇటువైపు ఒకటిన్నర ఇంచు, అటువైపు ఒకటిన్నర ఇంచు ఈ విధంగా మార్క్ చేయాలి. ఈ రెండు డాట్ ఈ రెండు ఇంచుల మార్కింగ్ పైన వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇటు మన వైపు ఉక్స్ పట్టి కాజా బెల్ట్ వచ్చే సైడు, ఖర్చు సైడు హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లు అన్నీ కలుపుతూ లైన్ డ్రా చేద్దాం. సైడుకు వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మధ్య గ్యాప్ రాదు వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల. ఈ విధంగా ఎక్స్ట్రా వన్ ఇంచు తీసుకొని ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎంత ఉందో మెజర్మెంట్ బ్లౌజ్కు చెక్ చేద్దాం. ఉక్స్ బెల్ట్ సైడ్ చెక్ చేయాలి ఫ్రంట్ నెక్. షోల్డర్ జాయింట్స్ దగ్గర టేప్ పెట్టి ఈ విధంగా చూడాలి. ఉక్స్ బెల్ట్ వైపు ఎంత ఐదున్నర ఇంచులు వచ్చిందండి. పైన ఇది ఖర్చు కోసం హాఫ్ ఇంచు కావాలి కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచు కావాలి కదా, అందుకని ఇది ఖర్చు మార్కింగ్ ఆరు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇదే ఆరు ఇంచులు ఇటువైపు కూడా మార్క్ చేయాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, రెండున్నర ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ రెండు పావు ఇంచులు తీసుకుంటున్నాను. కొంచెము నెక్కు చిన్నగా అయిపోయింది, పైకి అయిపోయింది అన్నారండి, కొంచెం తగ్ కొంచెం పెంచుతున్నాను, కొంచెం ఒక పావు ఇంచు అలా. ఫ్రెండ్స్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఏదన్నా డౌట్ ఉంటే రిప్లై ఇస్తానండి. ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్, రెండో డాట్, మూడో డాట్ మార్క్ చేద్దాం. మెయిన్ డాట్ వచ్చేసి మూడించులు తీసుకుంటున్నానండి.
మెయిన్ డాటు మూడు ఇంచులు పొడవు తీసుకున్నాను. రెండవ డాటు ఈ నెక్ దగ్గర హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి టేప్ ఈ విధంగా పెట్టాలి. ఐదున్నర వచ్చింది కదా, ఇలా ఫోల్డ్ చేసి మార్క్ చేయాలి. రెండవ డాటు పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఏ సైజ్ వరకైనా రెండవ డాటు రెండున్నర ఇంచులు తీసుకోవాలి. వీటితో వచ్చేసి ఈ మార్కింగ్ ఇటువైపు పావించు, అటువైపు పావించు. మూడవ డాటు ఏ టూ డాట్స్ పెట్టుకుంటే మనకు మూడవ డాట్ ఇక్కడ వస్తుందని తెలిసిపోతుందండి ఆటోమేటిక్గా. ఈ విధంగా మార్క్ చేయాలి. మూడవ డాటు పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు అండి. మూడో డాటు పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు. ఈ మార్కింగ్ ఇటువైపు పావించు క్లాత్, ఇటువైపు పావించు. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేద్దామండి. ఇదే సైజు ఇంకా టూ బ్లౌజెస్ ఉన్నాయండి, అందుకే నేను బ్యాక్ నెక్ ఇప్పుడు కట్ చేయను. అవి కటింగ్ అయితే ఇది ఉపయోగించి అవి కట్ చేస్తాను. ఈ కొలత తీసుకున్న అవసరం లేదు, డైరెక్ట్ క్లాత్ ఫోల్డ్ చేసి క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోవడమే ఉంటుంది. నెక్ అన్నీ ఒకేసారి కట్ చేస్తానండి, అందుకే నేను నెక్ కట్ చేయట్లేదు. ఇప్పుడు shape belt, shape belt back part ఎంత పొడవు ఉంటే అంత పొడవు తీసుకోవాలి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలండి. ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటాము. ఖర్చు సైడు మూడు ఇంచులు. ఇటువైపు నుండి ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ నుండి నాలుగు ఇంచులకు మార్క్ చేసి ఇలా రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలండి. ఏ సైజ్ వరకైనా అంతే. షేప్ బెల్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ వచ్చేసి ఫోర్ తీసుకుంటున్నాను. ఇది వీపట్టి కట్ చేస్తానండి. వీపట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలండి క్లాత్. హ్యాండ్కి వన్ సైడ్ జెయింట్స్ పడతాయి కదా, హ్యాండ్కి వన్ సైడ్ జెయింట్స్ పడతాయి, అందుకనే ఈ క్లాత్ టూ పీసెస్ ఉన్నవి. ఇప్పుడు గల్లపట్టి అండి. గల్లపట్టి క్రాస్ పీసెస్ కట్ చేయాలి. ఇది స్ట్రైట్, ఇది క్రాస్. ఈ విధంగా లాగి చూడాలి. క్రాస్ ఉంటే క్రాస్ ఉన్న సైడు సాగుతుంది క్లాత్.
నెక్లో వచ్చిన పీసే హుక్స్ బెల్ట్, కాజా పల్టీ, కాజా బెల్ట్ స్టిచ్ చేస్తానండి. Back part, front part, hands, shape belt, V పట్టి, క్రాస్ బెల్ట్. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఏదన్నా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.